నమస్తే ఫ్రెండ్స్, సెంట్రల్ గవర్నమెంట్కి మంచి బుద్ధి పుట్టింది. సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న ప్రధానమంత్రి మోడీ గారికి పేదలకు సహాయం చేయాలనే ఆలోచన వచ్చింది. నిజంగా చాలా అద్భుతంగా అనిపించింది నాకు. ఇంతకీ ఆయన సహాయం చేయాలనుకున్న పథకం పేరేంటి, ఆ పథకం ఎప్పటి నుంచి అమల్లో వచ్చింది, ఆ పథకానికి ఎవరు అర్హులు, ఇవన్నీ మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, ఇప్పుడు ఎవరన్నా చూస్తుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఇంతకీ ఈ పథకం పేరు ఇంకా నిర్ణయించలేదు. అయితే ఈ పథకం పేరు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, ఈ రెండింటిలో పేదల పెన్నిధి, పేదల జీవన భృతి అనే ఈ పథకాలని పేర్లు పెట్టాలని అనుకుంటున్నారు. మంచిది. అయితే ఇంతకీ ఈ పథకం వలన ఉపయోగం ఏంటి? ఈ పథకం వలన 22 కేజీల గోధుమలు, 12 కేజీల బియ్యం, ఒక గ్యాస్ సిలిండర్ ప్రతి నెల ఫ్రీగా ఇస్తారంట. నిజంగా అద్భుతం. ఇంతకీ ఎవరికి ఇస్తారు? రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి. సార్ సూపర్ చెప్పారు సార్, రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ ఇస్తారా? రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ ఇవ్వరు. వాళ్ళల్లో కూడా ఫిల్టర్ చేసి వాళ్ళకి ఏమన్నా ఆస్తులు ఉన్నాయా, వాళ్ళు బిలో పావర్టీ లైన్ కింద ఉంటే, బిలో పావర్టీ లైన్ కింద అంటే ఏంటి, వాళ్ళకి కనీసం ఇల్లు లేకుండా చిన్నపాటి వ్యక్తులు, మీకు అర్థమయ్యి అని వాళ్ళు ఎక్కువగా మన ఎస్సీలు, మన బీసీలు, మన ముస్లిమ్స్, మన ఎస్టీల్లో ఉంటారు, మన ఓసీల్లో కూడా ఉంటారు, తక్కువ మంది ఉంటారు. అయితే ఇలా బిలో పావర్టీ లైన్ కింద ఎవరున్నారో వాళ్ళని ఎంక్వైరీ చేసి వాళ్ళ ఇంటికి ప్రతి నెలకి ఫ్రీగా, ఇప్పుడు రేషన్ షాపులో మనం 1 రూపాయి 6 రూపాయలు పెట్టి కొంటున్నాం, ఇంకా వాళ్ళు అలా కొనే పని ఉండదు. గ్యాస్ సిలిండర్ ఫ్రీ, గోధుమలు 22 కేజీలు ఫ్రీ, రైస్ 12 కేజీలు ఫ్రీ. ఈ పథకాన్ని త్వరలో అమలు చేయనున్నారు. పథకాల పేర్లు కూడా చెప్పాను, పేదల పెన్నిధి, పేదల జీవన భృతి, ఈ రెండు పథకాల పేర్లు పెట్టాలని అనుకుంటున్నారంట. మరి ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది? ఆల్రెడీ నార్త్ ఇండియాలో ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు ఒక పైలట్ ప్రోగ్రాం కింద ఒక 4-5 జిల్లాల్లో. అది అక్కడ గ్రాండ్ సక్సెస్ అయిందంట. ఇంకా అందుకని మనకు కూడా పెడుతున్నారు. ఎందుకు పెడుతున్నారు? ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలి, కుండా ఎవడూ ఉండకూడదు, ఆరోగ్యంగా ఎదగాలి. అలా ఎదిగినప్పుడే భారతదేశం స్ట్రాంగ్గా ఉండిద్దని నమ్మి సెంట్రల్ గవర్నమెంట్ పెడుతున్న పథకం ఇది. మరి ఈ పథకాన్ని మరి మనోళ్ళు ఏం చేస్తారో, అది ఎవరెవరికి ఇస్తారో, ఎవరికి దారి మళ్ళీ ఇస్తారో మనకైతే తెలియదు, కానీ ఒక అద్భుతమైన పథకం ఫ్రెండ్స్. నమస్తే.